కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కాళేశ్వరం ముద్దురా, కాళేశ్వరం ముద్దురా, కాళేశ్వరం ముద్దురా, కాళేశ్వరం ముద్దురా. జై తెలంగాణ, జై తెలంగాణ. కార్తికన్న నాయకత్వం, కార్తికన్న నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్.
सीएम झूठा, पीएम झूठा, दोनों मिलके देश को लूटा।
అందరు లేలే కలెక్టర్ ఆఫీసు దగ్గర 5 లక్షలు 6 లక్షలు లంచాలు తీసుకుంటూ మీ Congress నాయకులు లంచాలు తీసుకుంటూ డబల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఫస్ట్ అవన్నీ చూసుకో నువ్వు రేవంత్ రెడ్డి. మళ్ళా ఒక చెప్తున్నాం, కాళేశ్వరం చాలా బాగుంది, నువ్వు ఏమి చేయలేక ఆ కాళేశ్వరం మీద బురద జల్లాలనే ఒక ఆలోచనతో చేసే లుచ్చా పని వెధవ పని తప్ప వాస్తవంగా కాళేశ్వరం ముద్దుగా ఉంది. అందుకే ప్రజలు కాళేశ్వరం ముద్దు, రేవంత్ రెడ్డి వద్దు అనే దగ్గరికి తీసుకొచ్చావు. ఇది చాలా తప్పు. నువ్వు కేసీఆర్ గారు పెద్దవారు, ఆయనను గౌరవించటం నేర్చుకో. ఆయనను బురద చల్లేది మానుకోమని మరొక్కసారి రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తూ.
మరి BRS ముఖ్య నాయకులతో కార్యకర్తలతో కలిసి ఈరోజు దుర్గానగర్ చౌరస్తాలో మరి BRS అధిష్టానం ఆదేశాల మేరకు మహాధర్నా నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు మా ఉద్యమ నాయకుడు 10 సంవత్సరాలు తెలంగాణని పాలించి మరి ఎవరికి ఎలాంటి కష్టం లేకుండా, మరి రైతులకు ఎలాంటి కష్ట నష్టాలు లేకుండా కనురెప్పలాగా చూసుకున్న కేసీఆర్ మరి కాళేశ్వరం కట్టి లక్షల ఎకరాలకు నీళ్ళందించిన ఘనత మరి కేసీఆరే. ఆ రోజు రేవంత్ రెడ్డి గారే స్వయంగా కేసీఆర్ లాంటి నాయకుడు పుట్టడు, ఇక పుట్టబోడు, అలాంటి నాయకుడు ఈ రోజు తెలంగాణ తెచ్చిందంటే కేసీఆర్ వల్లనే అయ్యింది. ఇంకా మిగతా ఏ నాయకుడు ఉన్నా కానీ కాకుండా అని చెప్పిన అదే రేవంత్ రెడ్డి ఈ రోజు కాళేశ్వరం విషయానికి వస్తే అధికారం వచ్చినాక కళ్ళు నెత్తికెక్కి మరి కళ్ళు బయలు కమ్మి మరి ఏదైతే ఆంధ్ర పాలకుల మోచేతి నీళ్లు తాగకుండా మరి కాళేశ్వరం ఎన్నో లక్షల ఎకరాలకు నీరందించిన మరి కేసీఆర్ ఈరోజు సిబిఐ కేసు పెట్టి మరి జైల్లో పెట్టాలని చూస్తున్నాడు. కాబట్టి మరి రేవంత్ రెడ్డికి ఈ తెలంగాణ ప్రభుత్వం మరి తెలంగాణ ప్రభుత్వానికి గట్టి బుద్ధి BRS పార్టీ తరఫున చెప్తారు, కానీ గట్టి బుద్ధి చెప్తారు. మరి ఎక్కడ ఏ ఎలక్షన్ వచ్చినా కానీ ఎప్పుడైనా సరే కానీ Congress పార్టీని ఎదుర్కోనికే సిద్ధంగా BRS పార్టీ ఉన్నది. ఏ ఎలక్షన్లనైనా కానీ చిత్తు చిత్తుగా ఓడించి మరి BRS పార్టీని మళ్ళీ మళ్ళీ గద్దెనెక్కించే వరకు ఈ మా BRS కార్యకర్తలు కంకణం కట్టుకొని మరి ఉద్యమిస్తారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
తెలంగాణ.
ఈరోజు ముఖ్య ఉద్దేశం, ఈరోజు మేము ధర్నా కార్యక్రమానికి ఏదైతే కాళేశ్వరం పెద్ద ప్రాజెక్టు మన కేసీఆర్ గారు కట్టిరో దానికి ఎన్నో లక్షల ఎకరాలకు అది సాగునీరుకు ఇచ్చిన కాళేశ్వరం ప్రాజెక్టు 7 వింతలు 8వ వింత అని ప్రపంచంలోనే ఉన్నది కాళేశ్వరం. అంత ప్రాజెక్ట్ కట్టిన ఆయన మీద ఏదో సిబిఐ ఎంక్వైరీ చేసి మా కేసీఆర్ గారిని, తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గారిని అరెస్ట్ చేసి ఏదో ఆయన మీద ముందలు పోయాలని చూస్తారు. ఇవన్నీ తెలుసుకొని మా ప్రతి కార్యకర్తలు, BRS పార్టీ కార్యకర్తలు అందరూ ఈ రోజు ధర్నా చేయడానికి పార్టీ పిలుపు మేరకు, కార్తీకన్న పిలుపు మేరకు ధర్నా చేస్తున్నాం. ఎందుకంటే ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ని మొత్తము డ్యామేజ్ చేసి కేసీఆర్ కి చెడ్డ పేరు తీసుకోవడానికి రేవంత్ రెడ్డికి ప్రయత్నిస్తున్నాం. ఇది రేవంత్ రెడ్డికి మేము హెచ్చరిస్తున్నాం. ఎన్నో ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ని మీరు ఇట్లా చేయడం తప్పు కాబట్టి రానున్న రోజుల్లో రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తాం. ఇంత ప్రాజెక్ట్ ని కాపాడాలి. రానున్న తెలంగాణకు మంచి నీరు ఇచ్చే కాళేశ్వరం ప్రాజెక్ట్ మనం కాపాడుకొని తెలంగాణని సస్యశ్యామలం చేయాలని మేము కోరుకుంటున్నాం.
నిన్న Congress ప్రభుత్వము కేసీఆర్ గారి మీద సిబిఐ ఎంక్వైరీ పెట్టిస్తాము అది ఇదని చెప్పి 2 రోజులు, కేవలం రెండే రెండు రోజులు అసెంబ్లీ పెట్టడం జరిగింది. ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఆఖరికి అప్పుడు Congress పరిపాలన చేసినప్పుడు కూడా 2 రోజులు ఎప్పుడు పెట్టలేదు. కేవలము కేసీఆర్ మీద బురద చల్లాలనే ఒక ఆలోచనతో పెట్టిన అసెంబ్లీ అది. అయితే రేవంత్ రెడ్డి గారు, నేను ఒకటి అడుగుతున్నాను, మీరు ఎన్నో హామీలు ఇచ్చారు, మీరు ఎలక్షన్ లో నిలబడే ముందు ఎన్నో హామీలు ఇచ్చారు. ఆ అన్ని హామీలు పక్కన పెట్టి కేవలం ఉచిత బస్సు తప్ప మీరు ఇచ్చింది ఏమీ లేదు. యూరియా లేక జనాలు, రైతులు ప్రతి ఊర్లలో ఒక్కసారి మీ ఎమ్మెల్యేలని మీ మినిస్టర్లను బొమ్మను చూడమనండి. యూరియా లేక ఎంతమందో రైతులు నుంచోలేక, తిండి లేక, నీళ్లు లేక చెప్పులు లైన్లో పెట్టి ఆఖరికి ఆ యూరియా దొరకక ఒక్క బస్తా కేవలము 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న రైతుకు కూడా ఒక్క యూరియా బస్తా ఇస్తే నువ్వేం తింటావు, తెలంగాణ ప్రజలకి ఏం పెడతావు అని నేను అడుగుతున్నా. ఎందుకంటే రైతు లేనిదే రాజ్యం లేదు. రైతుకు యూరియా ఇస్తేనే పంటలు పండుతాయి. నువ్వు యూరియానే ఇవ్వకపోతే పంటలు ఏ రకంగా పండుతాయి? ఉద్యమకారులకి 250 గజాలు ఇస్తాను, నిద్రపోయినావా రేవంత్ రెడ్డి? ఉద్యమకారులు గుర్తు రావటం లేదా నీకు? నువ్వు 200 కాదు 100 గజాలు ఇయ్యి. దళిత బంధు ఏమైంది? దళిత బంధు ఆ రోజున మేము కేసీఆర్ గారి ఆధ్వర్యంలో దళిత బంధు వస్తుందని ఆశపడి నువ్వు ఇస్తాను ఇంకా ఎక్కువ ఇస్తాను అంటే మా ప్రజలు నమ్మి నీకు ఓటేస్తే నువ్వు అది లేదు ఇది లేదు అన్ని పోగొట్టావు. ఇవన్నీ నువ్వు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. పొంగులేటి శ్రీనివాసరావు, నువ్వు బాగా మాట్లాడుతున్నావు తమ్మి, నువ్వేమేం చేసావో నువ్వు గుర్తు పెట్టుకో. నువ్వు ఎక్కడెక్కడ భూదందాలు చేశావు, ఎక్కడెక్కడ ల్యాండ్ కబ్జాలు చేశావో తెలంగాణ ప్రజానీకానికి అంతా తెలుసు. లేదే నీకు ఇన్ని కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయ్యా? ఇంతమంది ఎమ్మెల్యేలను ఎట్లా గెలిపించావు? నువ్వు కేసీఆర్ గారి దగ్గర ఉండి ఆయన దగ్గర అన్ని తెలుసుకొని నువ్వు ఈ రోజు Congress లోకి పోయినావు. మీరందరూ మాట్లాడే వాళ్ళే, అందరూ BRS పార్టీలో సొమ్ము సొమ్ము చేసుకొని ఈ రోజు Congress లోకి పోయారు. మూటలు కాపాడుకోవటం కోసం ఇక్కడ మూటలు కాజేశారు, అందులో కాపాడుకుంటున్నారు. ప్రజలందరికీ తెలుసు.
మరి BRS ముఖ్య నాయకులతో కార్యకర్తలతో కలిసి ఈరోజు దుర్గానగర్ చౌరస్తాలో మరి BRS అధిష్టానం ఆదేశాల మేరకు మహాధర్నా నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు మా ఉద్యమ నాయకుడు 10 సంవత్సరాలు తెలంగాణని పాలించి మరి ఎవరికి ఎలాంటి కష్టం లేకుండా మరి రైతులకు ఎలాంటి కష్ట నష్టాలు లేకుండా కనురెప్పలాగా చూసుకున్న కేసీఆర్ మరి కాళేశ్వరం బట్టి లక్షల ఎకరాలకు నీళ్ళందించిన ఘనత మరి కేసీఆరే. ఆ రోజు రేవంత్ రెడ్డి గారే స్వయంగా కేసీఆర్ లాంటి నాయకుడు పుట్టడు, ఇక పుట్టబోడు, అలాంటి నాయకుడు ఈ రోజు తెలంగాణ తెచ్చిందంటే కేసీఆర్ వల్లనే అయ్యింది. ఇంకా మిగతా ఏ నాయకుడు ఉన్నా కానీ కాకుండా అని చెప్పిన అదే రేవంత్ రెడ్డి ఈ రోజు కాళేశ్వరం విషయానికి వస్తే అధికారం వచ్చినాక కళ్ళు నెత్తికెక్కి మరి కళ్ళు బయలు కమ్మి మరి ఏదైతే ఆంధ్ర పాలకుల మోచేతి నీళ్లు తాగకుండా మరి కాళేశ్వరం ఎన్నో లక్షల ఎకరాలకు నీరందించిన మరి కేసీఆర్ ఈరోజు సిబిఐ కేసు పెట్టి మరి జైల్లో పెట్టాలని చూస్తున్నాడు. కాబట్టి మరి రేవంత్ రెడ్డికి ఈ తెలంగాణ ప్రభుత్వం మరి తెలంగాణ ప్రభుత్వానికి గట్టి బుద్ధి BRS పార్టీ తరఫున చెప్తారు, కానీ గట్టి బుద్ధి చెప్తారు. మరి ఎక్కడ ఏ ఎలక్షన్ వచ్చినా కానీ ఎప్పుడైనా సరే కానీ Congress పార్టీని ఎదుర్కోనికే సిద్ధంగా BRS పార్టీ ఉన్నది. ఏ ఎలక్షన్లనైనా కానీ చిత్తు చిత్తుగా ఓడించి మరి BRS పార్టీని మళ్ళీ మళ్ళీ గద్దెనెక్కించే వరకు ఈ మా BRS కార్యకర్తలు కంకణం కట్టుకొని మరి ఉద్యమిస్తారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.